అందరికీ నమస్కారం. మనకు dsc నియామకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ ప్రకారమే ఉపాధ్యాయ నియామకాలు, ప్రస్తుత రిజర్వేషన్ల ఆధారంగానే dsc ఫలితాలు, పాఠశాల విద్యాశాఖ అధికారుల సమాలోచన, ఎస్సీ వర్గీకరణ మార్గదర్శకాలు వచ్చాక అమలుపై స్పష్టత. రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ వర్గీకరణ అమలవుతుందా లేదా అన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తుతున్నది. ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లకు ఎస్ వర్గీకరణను అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. అవసరమైతే ఆర్డినెన్స్ తెచ్చి అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దీంతో dsc నోటిఫికేషన్కు ఎస్సీ వర్గీకరణ అమలవుతుందా అనేది అందరైతే ఆశించారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు మాత్రమే వచ్చింది. దాని ప్రకారం ఎస్సీ వర్గీకరణకు అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలను రూపొందించి విడుదల చేయాలి. అయితే ఇప్పటివరకు అవి విడుదల కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, ఇతర ఉన్నతాధికారులు అమెరికా పర్యటనలో ఉన్నారు. వారు తిరిగి తెలంగాణకు వచ్చిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మార్గ మార్గదర్శకాలు అయితే విడుదల కానున్నాయి. పాఠశాల విద్యాశాఖ అధికారులు మాత్రం dsc నోటిఫికేషన్లో ప్రకటించిన రిజర్వేషన్ల ఆధారంగానే ఫలితాలు ప్రకటించాలని భావిస్తున్నారు. దానికి అనుగుణంగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలని సమాలోచన చేస్తున్నారు. ఈ నెలాఖరులోగా dsc ఫలితాలు విడుదల చేసేందుకు కసరత్తు ప్రారంభించారు. ఒకవేళ dsc ఫలితాలు విడుదల కాకముందే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మార్గదర్శకాలు వస్తే ఏంటనేది వేచి చూడాలి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లను మార్చి ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఎలాంటి మార్గదర్శకాలు విడుదల కానందున నోటిఫికేషన్లో ఉన్న రిజర్వేషన్లు నిబంధనల ప్రకారమే ఉపాధ్యాయ నియామకాలు చేపట్టేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. గత నెల పద్దెనిమిదిన ప్రారంభమైన dsc రాత పరీక్షలు అయితే మనకు సోమవారంతో ముగిసిపోవడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించిన ప్రాథమిక కీ కూడా త్వరలో విడుదల చేయనున్నారు. మనకు చూడాలి మరి ఎస్సీ వర్గీకరణ తర్వాత చేస్తారా నియామకాలు లేదా అంతకు ముందే చేస్తారా అనేది.